సార్ సార్ తొందరగా ఎక్కండి సార్, పోలీసు వచ్చేస్తున్నారు.
ఇదిగోండి సార్ పాస్పోర్ట్, లోపల టికెట్ కూడా ఉంది.
Okay sir, bye bye, take care.
Bye sir.
పొట్టాడు చచ్చినా మళ్ళీ రాడన్న ఇండియాకి.
పొట్టుని భలే పంపించేసినాం రా.
అయిపోయింది.
హలో,
మీ వెనకున్న ఇన్నోవాలో శృతి ఉంది, మీరు తీసుకెళ్ళొచ్చు.
శృతి వెనకాల కారులో ఉందంట.
మేడం ఏ కారణం చెప్పారు?
ఇన్నోవా కారు అని చెప్పారు. అయ్యో శృతి, అమ్మ శృతి.
మన స్పీడ్ సీమా ప్లాన్ ఏం వర్కౌట్ అయిందిరా. సూపర్ రా వెంకట్.
అరే మామ, అందులో జాకీ చాన్ మస్తు ప్లాన్ చేసిండ్రా బాయ్ కాదా? ఓ బ్రూస్లీ, నేను కూడా వచ్చారా?
అందుకే నా అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూడమనేది. మరి
నీ అంకమ్మ.
రే విజు, నేను రాఘారావు గారి ఇంటికి వెళ్ళి డబ్బు ఇచ్చేసి వస్తాను.
ఓకేరా.
మీ రూమ్కి వెళ్ళండి.
రే జాగ్రత్త రా, జ్యోతిలక్ష్మి తెలిస్తే.
రే రేపైనా తెలుస్తుందిరా, నేను చూసుకుంటాను కదా.
సరేరా.
అన్నా, జ్యోతిలక్ష్మికి ఫోన్ చేస్తా, మాట్లాడితే మాత్రం దొరికిపోతావు. ఈ డబ్బు చేరాల్సిన చోటకి చేరేదాకా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయ్, అర్థమైందా?
సరే అలాగే, సరే అలాగే.
ఓకేనా? Okay bye.
Bye రా.
అరే బాయ్ రా వెంకట్.
బానా.
జ్యోతిలక్ష్మి
స్విచ్ ఆఫ్ చేయలేదా?
స్విచ్ ఆఫ్ చేస్తే డబ్బుతో పాటు ఎస్కేప్ అయ్యాననుకుంటుంది, కట్ చేస్తే ఎవరితోనో ఉన్నాననుకుంటుంది.
అబ్బబ్బబ్బా, సాల్ట్ బిస్కెట్ తినగానే నీ బ్రెయిన్ ఎంత బాగా పనిచేసిందన్నా.
దేవి, ఇట్రా.
అమ్మా.
Thanks రా, అంతా నీ వల్లే నా లైఫ్ నాకు చూపించావు. తీసుకో.
అయ్యో, ఇప్పుడు ఎందుకు మేడం?
నువ్వు హెల్ప్ చేసింది నా ఒక్కదానికే కాదు, ఎంతో మంది అనాథలకి. తీసుకో.
Thank you అమ్మా. అమ్మా పాస్వర్డ్.
ఓ సారీ, దా. దీని పాస్వర్డ్ నీకు తెలీదా?
నాకెలా తెలుస్తుందమ్మా?
మరి ఆ రోజు దీంతో ఎలా షూట్ చేశావు?
అది అమ్మా, అప్పుడు
చెప్పు దేవి, ఎలా షూట్ చేశావు?
ఆ రోజు వెంకట్ బాబు.
వెంకట?
ఇది షూట్ చేసింది ఆయనేనమ్మా.
మరి నా దగ్గర ఏం తెలియనట్టున్నాడేంటి? చెప్పొచ్చు కదా.
చెప్పొద్దని 10,000 ఇచ్చాడమ్మా.
స్విచ్ ఆఫ్ చేశాడేంటి?
శృతి అన్నా, Shruti.
Viju, Venkat phone switch off చేసి పెట్టుకున్నాడేంటి? వాడికి ఫోన్ ఇవ్వు.
అంటే వాడు డబ్బులు కట్టడానికి రాఘవరావు గారి ఇంటికి వెళ్ళాడు కదా.
మరి మీరెళ్ళలేదా?
అంటే మమ్మల్ని రూమ్ లో ఉండమన్నాడు, కానీ మేము కేఫ్ లో ఉన్నాం. ఏమైనా ప్రాబ్లమా శృతి?
లేదు, నేను మళ్ళీ చేస్తాను పెట్టి.
హలో
హలో, నేను శృతిని మాట్లాడుతున్నానండి, హీరోయిన్ శృతిని.
మీరే అండి? మీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నానండి. రేపు రిజిస్ట్రేషన్ పెట్టామంటారా?
మీ ఇష్టం.
అయితే రిజిస్టర్తో మాట్లాడతాను. డబ్బులు ఎప్పుడు పంపిస్తున్నారండి? ఈవినింగ్ లో పంపిస్తారా?
ఇంకా రాలేదా?
అంటే అమౌంట్ ఆన్ the way అనమాట. వెయిట్ చేస్తానులేండి. ఈ రోజు మీరు రాకపోతే రేపు విజయవాడ పార్టీకి ఇచ్చేద్దాం అనుకున్నానండి. అవసరం కదండి, పైగా మీకు ఇచ్చిన కూడా ఈ రోజుతో పూర్తి అయిపోతుంది. పోన్లేండి, టైంకి తెచ్చేస్తున్నారు కదా, రండి.
అసలు ఆ టైంలో కాటం ఇంటికి వస్తాడని వెంకట్కి ఎలా తెలుసు?
అమ్మా, మొన్నొకసారి అమ్మగారు కూడా వెంకట్తో ఫోన్లో మాట్లాడారు.
అమ్మేంటే?
అవునమ్మా, పక్కకెళ్ళి మాట్లాడుతుంటే పేరు వినిపించింది.
శృతి,
నీకు వెంకట్ నా ఫ్రెండ్ గానే తెలుసు అంతేగా?
నీ ఫ్రెండ్ కదా, ఏమైంది అతనికి?
Just shut up! వెంకట్కి ఎందుకు ఫోన్ చేస్తున్నావు? గంట నుంచి కాటంకి వెంకట్కి ఊరికి ఫోన్లు చేస్తున్నావు. వెంకట్ చేతికి డబ్బు రాగానే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అదేంటి, డబ్బు కాటం దగ్గర కదా ఉండాల్సింది.
నీకు తెలిసి కాటంతో పాటు కిడ్నాపర్స్ ఇద్దరున్నారు. నువ్వు కాటంతో కలిసి ప్లాన్ వేసావు.
నేను వెంకట్తో కలిసి ప్లే చేశాను. కానీ డబ్బు రాగానే వాడు కూడా మారిపోయాడమ్మా.
అసలు కిడ్నాప్ ప్లాన్ చేసిందే వెంకట్. నువ్వు సంపాదించిన డబ్బంతా శరణాలయానికి ఇవ్వాలనుకున్నావు. వద్దంటే ఒప్పుకో, అది నీ డబ్బు, కానీ నాకు కావాలి. ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు వెంకట్ నా దగ్గరకు వచ్చాడు. నువ్వు మా అమ్మాయి ఫ్రెండ్వి కదా?
Boy friend.
ఓ
అందరికీ ఏ రిలేషన్ అయినా అమ్మ తర్వాతే ఉంటుంది. మా అనాథలకే అమ్మ కూడా ఫ్రెండ్స్ తర్వాతే వస్తుంది.
పాపం. ఏం కావాలి నాన్న?
పాపను షేర్ కావాలి. మీకు డబ్బు సంపాదించే శృతి కావాలి, నాకు శృతి సంపాదించే డబ్బు కావాలి. బేసిక్గా మన ఇద్దరికి కావాలి. 10 కోట్ల అనాథాశ్రమం పడేయడానికి ఇష్టం లేదని నాకు తెలుసు.
రేయ్, డబ్బు కోసం ఫ్రెండ్స్ ఉంటారేమో కానీ అమ్ముండదు. అవుట్.
మీ గురించి నాకు తెలుసా అంటే ఇవాళ మ్యాటర్ డిస్కస్ చేయడానికి వాడు ఎవరినో ఇంటికి పిలిచారుగా. నువ్వు ఫోన్లో మాట్లాడుతుంటే అంతా విన్నాను. బేసిక్గా నేను మీకు తోడవుతే శృతిని ఈజీగా మోసం చేయొచ్చు. ఆలోచించుకోండి.
ఏరా కటం మందేస్తున్నావా? నీతో మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రా. ఏం కావాలి నాన్న?
పాపను షేర్ కావాలి.
ఇది షూట్ చేసింది వెంకటేనమ్మా. చెప్పొద్దని 10,000 ఇచ్చాడమ్మా.
అర్జెంటుగా నేను కలవాలి. I go to Venkat.
Okay coming. మీ అమ్మ ఆ గుండుగాడికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టేద్దాం, అది మనం కొట్టేద్దాం, అది మనం కొట్టేద్దాం, అది మనం కొట్టేద్దాం, అది మనం కొట్టేద్దాం.
రాఘవరావు గారు అబ్బాయి ఫోన్ చేశాడు. మీకోసం వెయిట్ చేశాడంట. చాలా అసహ్యంగా మాట్లాడాడు. రేపు మార్నింగ్ వరకే టైం ఉంది. 11 గంటలకి రిజిస్ట్రేషన్.
అక్క, మేము ఈ రోజు నుంచి వెళ్ళిపోతామంట కదా, రేపటి నుంచి మేమంతా విడిపోవాలంట కదా. నేను ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళాలక్క? ఏడుస్తుంటే ఏడవద్దని చెప్పే వాళ్ళు కూడా ఉండరా?
వాడిని ఫ్రెండేగా, నీకు తెలియకుండా ఎక్కడికి వెళ్తారా? వీటిని వస్తున్నా కొడుక, నాటకాలు ఆడుతున్నారు ఇద్దరు.
నాకే తెలుసు అన్న, అమ్మ తోడు శృతి, వాడు డబ్బు మనిషి తెలుసు కానీ అసలు మనిషే కదా నాకే తెలుసు.
అక్క, హెడ్ ఆర్ టైల్ చెప్పక్క, విన్ అవుతే ఈ ఆశ్రమం మనకే వస్తుందంట కదా, లేకపోతే ఎవరికో వెళ్ళిపోతుందంట కదక్క.
ఇది నీకెక్కడదమ్మా?
మీ ఫ్రెండ్ అంకుల్ ఇచ్చారు.
నువ్వే చెప్పావు కదా ఈ కాయిన్ టైం అని. ఆ టైం వచ్చేదాకా ఇది నా దగ్గరే ఉంటుంది. వచ్చిన తర్వాత ఎవరికి అవసరం అయితే వాళ్ళకి ఇచ్చేస్తాను.
ఫారెన్ లో సెటిల్ అయిపోవాలి, బాగా డబ్బులు సంపాదించాలని రోజుకొక్కసారైనా అనేవాడు. అందరిలాగే అంటున్నాళ్లే అనుకున్నా, కానీ ఈడు ఇంత ఎదవని నాకు తెలీదు.
వాడికి పాస్పోర్ట్ ఉందా?
ఇలాంటి ఎదవలకి పాస్పోర్ట్ ఇవ్వడానికి రోడ్డుకొకడు ఉంటాడు కదా.
మీ సర్కిల్లో ఎవరున్నారు?
చెప్పరా, ఎవడున్నాడు?
చెప్పు విజ్జు.
బాబ్జీ అని ఒకడున్నాడు.
దొంగ పాస్పోర్ట్? మీ సినిమాల దగ్గర ఉంటగా షూటింగ్ పాస్పోర్ట్, వెళ్ళి ఎత్తుకోపా.
చంపేస్తాను నా కొడక, చెప్పు.
ఏయ్, మర్చి లోపల పెట్టుకో. ఇది బాబ్జీగాడ్ ఏరియా, అంగుళానికి ఒకటి దిగుతుంది.
అన్నా, వీళ్ళకి చూపించాల్సిన కత్తులు కాదన్నా, డబ్బులు లోపల పెట్టాయి.
కోటి రూపాయలు ఇచ్చిన ఇదే మాట.
నీ కొడుకు కిడ్నాప్ అయ్యాడని చెప్పినా ఇదే మాట మీద ఉంటావా?
మేరా బేటా కిడ్నాప్ హువా?
కావాలంటే చెక్ చేసుకో.
బేటా
ఎవరో కిడ్నాప్ చేశారు పాపా, వాళ్ళు ఏం కావాలి ఇచ్చేసే పాపా, చంపేసేలా ఉన్నారు, భయంగా ఉంది పాపా.
బేటా నువ్వు పరేషాన్ కాకు, నా బిడ్డ నేను చేయదు, వాడు ఎక్కడున్నాడో నేను చెప్తా.
ఎక్కడున్నాడు?
Hotel Marriott, suite number 4050. ఇంకా సేపట్లో డబ్బు హవాలా చేసి దుబాయ్ వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఫ్లైట్ కు 5 గంటలే టైం ఉంది. మరి మేరా బేటా
ఆల్రెడీ రిలీజ్ చేసుంటారు, చెక్ చేసుకో.
హలో పాపా.
బేటా ఎక్కడున్నావురా?
పాపా, నా యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్?
అవును పాపా, నేను కిడ్నాప్ అయినట్టు యాక్టింగ్ చేస్తే నేనే హీరో అంట.
నువ్వే హీరోరా?
సినిమా పేరేంటో తెలుసా? బక్రాబలి.